హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest reviews. ఈరోజు వీడియో ఏంటంటే పెన్షన్ల పంపిణీలో కీలక మార్పులు అన్నమాట. ప్రభుత్వం యొక్క తాజా నిర్ణయాల గురించి ఈరోజు వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి, మీకు అప్పుడైతేనే వీడియో అనేది క్లారిటీగా అర్థమవుతుందన్నమాట. దీంతో పాటుగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరి ఇవాళ వీడియో ఏంటో డీటెయిల్గా తెలుసుకుందామండి. ఏపీలో కూటమి ప్రభుత్వం పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటుందన్నమాట. అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్ను ప్రభుత్వం నాలుగు వేలకు పెంచి అమలు చేస్తున్న విషయం అయితే మనందరికీ తెలిసిందే. ప్రతి నెల ఒకటో తేదీనే ఇంటి వద్దకు వెళ్ళి పెన్షన్ అయితే అందిస్తున్నారు. అనర్హులకు పెన్షన్లపైన అధ్యయనం కూడా జరుగుతోంది. అర్హులకు కోత ఉండకూడదని చెప్పి ప్రభుత్వం తేల్చి చెప్పింది. ఇదే సమయంలో జనవరి ఒకటోన పంపిణీ చేయాల్సిన పెన్షన్లపైన కూడా ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంటుందన్నమాట. మరి ప్రభుత్వం తీసుకున్న ఈ తాజా నిర్ణయం ఏంటో వీడియోలో మనం డీటెయిల్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి, అలా అయితేనే మీకు క్లారిటీగా అర్థమవుతుందన్నమాట. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని కేటగిరీల పెన్షన్ని పెంచి అమలు చేస్తుంది. గత ప్రభుత్వం ప్రతి నెల ఒకటో తేదీన వాలంటీర్ల ద్వారా ఇంటింటికి పెన్షన్లు పంపిణీ చేసేది. కూటమి ప్రభుత్వం వాలంటీర్ల స్థానంలో సచివాలయ సిబ్బందితోనే ప్రతి ఇంటికి ఒకటో తేదీనే అందేలాగా అమలు చేస్తుంది. ప్రతి నెల ఒకటో తేదీన సీఎం చంద్రబాబు నాయుడు గారు సహా మంత్రులు, ఎమ్మెల్యేలు తమ నియోజకవర్గాల్లో పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. ఒకటో తేదీన సెలవు ఉంటే కనుక ముందు రోజునే పెన్షన్లు పంపిణీ చేసేలాగా ప్రభుత్వం అయితే మార్గదర్శకాలు జారీ చేస్తుంది. ఏపీలో కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తుంది. ఇందులో భాగంగా వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, చేనేత కార్మికులు, మత్స్యకారులు, చర్మకారులు, డప్పు కళాకారులు, హిజ్రాలు, హెచ్ఐవి బాధితులు, కళాకారులకు నెలకు నాలుగు వేల రూపాయల చొప్పున, దివ్యాంగులకు ఆరు వేల రూపాయల చొప్పున, కిడ్నీ, తలసేమియా, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు పదివేల రూపాయల చొప్పున, పూర్తి స్థాయి అంగవైకల్యం ఉన్న వారికి నెలకు పదిహేను వేల రూపాయలకి పెంచి ఈ అర్హత ఉన్న వారందరికీ కూడా మరి ఈ పెన్షన్లు అయితే పంపిణీ చేస్తూ వస్తుందన్నమాట. ప్రస్తుతం ప్రతి నెల కూడా మనకి అరవై మూడు లక్షల మందికి పైగా లబ్ధిదారులకు రెండు వేల ఏడు వందల కోట్లను ఖర్చు చేసి మరి ఈ పెన్షన్ అనేది ప్రభుత్వం అందిస్తుంది. జనవరి ఒకటిన పంపిణీ చేయాల్సిన పెన్షన్లను ఈ నెల ముప్పై ఒకటో తేదీన అందించాలని చెప్పి ప్రభుత్వం భావిస్తోంది. జనవరి ఒకటో తేదీ ఇచ్చే పెన్షన్ను డిసెంబర్ ముప్పై ఒకటికి మార్పు చేసి అదే రోజు పంపిణీ చేయాలనే ఆలోచనలో ఉన్నట్లు కూడా తెలుస్తోందండి. జనవరి ఒకటిన కొత్త సంవత్సరం కావడంతో ముందుగానే పంపిణీ గురించి కసరత్తు జరుగుతోందని సమాచారం. ఈ మేరకు డిసెంబర్ ముప్పైవ తేదీకే అన్ని బ్యాంకుల్లోకి డబ్బులు అనేవి జమ అవుతాయన్నమాట. ఈసారి పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పల్నాడు జిల్లా నరసరావుపేటలో పాల్గొనాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందనమాట. అయితే మనకి జనవరి ఫస్ట్ బుధవారం వచ్చిందండి. అయినా కానీ డిసెంబర్ ముప్పై ఒకటవ తారీఖే మరి పెన్షన్ అనేది అందివ్వాలని చెప్పి గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకుంది. దీంతో పాటుగా మరి కొంతమందికి అయితే మరి ఎనిమిది వేల రూపాయల పెన్షన్ వస్తుందండి. మా ఎనిమిది వేల రూపాయల పెన్షన్ ఎవరికి వస్తుందో కూడా ఒకసారి మనం డీటెయిల్గా తెలుసుకుందాము. ప్రభుత్వం అయితే మరి ముప్పైవ తారీఖే పెన్షన్దారులకు సంబంధించిన డబ్బులన్నింటినీ ముప్పయో తారీఖు అకౌంట్లో జమ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుందండి. ముప్పయో తారీఖుకి బ్యాంకుల్లోకి అమౌంట్ జమ అయిన తర్వాత ఆ డబ్బుల్ని డ్రా చేసి సచివాలయ ఉద్యోగులు ముప్పై ఒకటో తారీఖున ఉదయం ఐదు గంటల నుంచి ఈ పెన్షన్ కార్యక్రమం అనేది స్టార్ట్ అవబోతుందన్నమాట. అంటే మీకు డిసెంబర్ థర్టీ ఫస్ట్కే ఈ పెన్షన్ అనేది మీ చేతికి వచ్చేస్తుంది. దీంతో పాటుగా ఎవరైనా గత నెలలో పెన్షన్ తీసుకోకుండా ఎవరైనా ఉంటే కనుక వారికి ఈ నెలది గత నెలది రెండు నెలల పెన్షన్ కలిపి ఎనిమిది ఎనిమిది వేల రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. గత నెలలో ఇన్ కేసు ఏమైనా కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఎవరికైనా పెన్షన్ రాకపోయినా, లేకపోతే ఎవరైనా పెన్షన్ తీసుకోలేకపోయినా కానీ వాళ్ళు ఎటువంటి టెన్షన్ పడవలసిన పని లేదండి. మీకు చక్కగా రెండు నెలల పెన్షన్ కలిపి ఎనిమిది వేల రూపాయలు ఇస్తారనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పెన్షన్ తీసుకున్నటువంటి వారు ఉన్నారో గత నెలలో కానీ అంతకు ముందు నెలలో కానీ నవంబర్ నుంచి తీసుకోకుండా ఉంటే కనుక మీకు మూడు పన్నెండు వేలు వస్తాయండి. లేదా రెండు నెలల పెన్షన్ తీసుకోకుండా ఉంటే కనుక మీకు ఎనిమిది వేలు అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇక ఈ విధంగా పెన్షన్ల పంపిణీ అయితే ప్రారంభిస్తుంది. ఇది చాలా మంచి విషయం అనే చెప్పుకోవచ్చు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు తీసుకునే వారందరికీ కూడా ఇది చాలా భారీ శుభవార్త అనే అనుకోవచ్చండి. అలాగే మనకి రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లకు కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. జనవరి రెండో తారీఖున జరిగేటువంటి క్యాబినెట్ మీటింగ్లో ఆయన నిర్ణయం తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా మరి ఈ రెండో తారీఖు నుంచే ఈ పెన్షన్లపై అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించబోతున్నారనమాట. ఇక మీరు గత వీడియోలో నేను చెప్పినట్లు మీరు ఈ పెన్షన్కు కావాల్సినటువంటి పత్రాలన్నింటి కూడా రెడీ రెడీ చేసుకోండి. దాదాపు ఇరవై ఐదు కేటగిరీల కింద మీరు పెన్షన్ తీసుకోవడానికి ఆంధ్రప్రదేశ్లో దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి వితంతు పెన్షన్ కానీ, వికలాంగ పెన్షన్ కానీ, వృద్ధాప్య పెన్షన్ కానీ, యాభై సంవత్సరాల పెన్షన్ కానీ, ఒంటరి మహిళ పెన్షన్ కానీ, చేనేత పెన్షన్ కానీ, ఇలా రకరకాల పెన్షన్లు ఉన్నాయండి. మీకు దేనికి ఎలిజిబిలిటీ ఉంటే దానికి అప్లై చేసుకోవడానికి మీరు అన్ని రకాల డాక్యుమెంట్స్ దగ్గర పెట్టుకొని సిద్ధంగా ఉండండి. పెన్షన్కి సంబంధించి జిరాక్స్లు అన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. ఆధార్ కార్డు కానీ, అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ, ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ, కరెంటు బిల్లు కానీ, దీంతో పాటుగా మరి సదరం సర్టిఫికేటు వికలాంగులకు సంబంధించింది, ఇవన్నీ జిరాక్స్లు తీయించుకుని దగ్గరగా పెట్టుకుని ఒక దగ్గర పిన్ చేసుకుని పెట్టుకోండి. దీంతోపాటు ఆధార్ అప్డేట్ హిస్టరీ కూడా అడుగుతున్నారు కాబట్టి మీరు దీన్ని కూడా ఆధార్ హిస్టరీని అప్డేట్ చేసుకుని దగ్గర పెట్టుకోండి. ఈ విధంగా మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా పెన్షన్ కొత్త పెన్షన్ అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించిన వెంటనే మీరు వెంటనే అప్లై చేసుకోవడానికి మీకు అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎవరైతే కనుక ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నారో వారందరికీ కూడా మరి ఈ పెన్షన్ అనేది అనర్హతగా వస్తుంది. కాబట్టి ఈ సిక్స్త్ స్టెప్ వెరిఫికేషన్ అనేది మనకి ఈ ప్రభుత్వం రద్దు చేసింది కాబట్టి ఎవరు ఎలాంటి టెన్షన్ పడవలసిన పని లేదండి. అందరికీ కూడా పెన్షన్ అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ఇవ్వాలి, అర్హత ఉన్న ప్రతి పేదవాడికి పెన్షన్ ఇవ్వాలని చెప్పి మనకి ఈ కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ పడవలసిన పని లేదండి. చక్కగా మీరు మరి జనవరి రెండో తారీఖున ఇటు క్యాబినెట్లో మీటింగ్ జరగబోతుంది, ఇటు గ్రామ సభలు కూడా నిర్వహించబోతున్నారు. కాబట్టి మీకు అప్పుడు ఫైనల్ అయిపోతుంది కొత్త పెన్షన్లకి ఎప్పుడు అప్లై చేసుకోవాలన్న విషయాన్ని. ఈలోపు మీరుగా ఈ డాక్యుమెంట్స్ అనేవి సిద్ధం చేసి పెట్టుకుంటే కనుక చక్కగా మీరు అక్కడ వెబ్సైట్లో ఓపెన్ అవ్వగానే దరఖాస్తు చేసుకోవడానికి వెబ్సైట్ అనేది ఓపెన్ అవ్వగానే మీరు వెంటనే ఓపెన్ చేసుకునే అవకాశం ఉంటుందన్నమాట. ఎప్పుడైతే మీరు జనవరి నెలలో అప్లై చేసుకుంటారో మీకు ఫిబ్రవరి నెల నుంచి మరి ఈ పెన్షన్ అనేది కొత్తగా పెన్షన్ తీసుకున్నారు వారందరికీ కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఇలాంటి పెన్షన్స్ గురించి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.